శ్రీనివాసుని దర్శించుకోవాలంటే తిరుమలలోని మాడవీధుల్లోకి మనం వెళతాం. ప్రధాన గోపురానికి కుడివైపున ఒక మఠం మనకి కనిపిస్తూ ఉంటుంది. దాని మీద శ్రీ వెంకటేశ్వరుడు పాచికలాడుతున్న దృశ్యం కూడా ఉంటుంది అక్కడ. ఆ మఠమే హథీరామ్ మఠం అంటారు. ఆ భక్తుడే బావాజీ. బావాజీ బంజారా తెగకు చెందిన ఆయన. కొన్ని వందల ఏళ్ల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుండి తిరుమలకు వచ్చాడట. అయితే శ్రీ వెంకటేశ్వరుని దివ్యమంగళ విగ్రహాన్ని చూసి ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండిపోయి నిత్యం వెంకటేశ్వరుని దర్శించుకుంటూ ఉండేవారట. అలా ఎంతసేపు ఆ మానుషమూర్తిని చూస్తున్నా బావాజీకి తనివి తీరేదే కాదట. ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి ఉండటం అర్చకులకు కంటగింపుగా మారింది. అతనెవరో తెలియదు, అతని భాష ఏమిటో అర్థం కాదు. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండటం అనుమానాస్పదంగా భావించిన అర్చకులు ఆయన్ని బయటకు గెంటేశారు. ఇక మీదట ఆలయంలోకి రాకూడదని కూడా కట్టుదిట్టం చేశారు. శ్రీనివాసుని దర్శన భాగ్యం కరువైన బావాజీ చిన్న పిల్లాడిగా ఏడ్చేవాడు. సాక్షాత్ ఆ దేవుడే తనని గెంటి వేసినంతగా బాధపడుతూ ఉండేవాడు. అలా రాత్రింబవళ్ళు కన్నీరు మున్నిగా ఏడుస్తున్న బావాజీని ఓదార్చేందుకు ఆ శ్రీనివాసుని దిగి రాక తప్పలేదు. నిన్ను నా సన్నిధిలోకి రానివ్వకపోతే ఏం, నేను రోజూ నీతో సమయం గడిపేందుకు వస్తుంటానని బావాజీకి అభయమిస్తారు స్వామివారు. అలా నిత్యం రాత్రిపూట పవళింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్న బావాజీ మఠానికి వెళుతూ ఉండేవాళ్ళు శ్రీనివాస స్వామి. పొద్దు పొడిచే వరకు వారిద్దరు కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం గురించి పాచికలు ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అలా ఒకసారి బావాజీతో స్వామివారు పాచికలు ఆడుతూ కాలాన్ని గమనించనే లేదు. సాక్షాత్ ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడు. సుప్రభాత వేళ సమయం వచ్చింది. జగన్నాథునికి మేలుకొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ చప్పుళ్లను విన్న వెంకటేశ్వరుడు దిగ్గున లేచి ఆలయంలోకి వెంటనే వెళ్ళిపోయాడు. ఆ హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలోనే ఉండిపోయింది. ఆ ఉదయం మూల విరాట్టుని అలంకరిస్తున్న అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైన కంఠాభరణము అక్కడ కనిపించకపోవటం అది గమనించారు.
అదే సమయంలో తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకు బాబాజీ ఆలయంలోకి వస్తూ ఉన్నాడు. బాబాజీ చేతిలో ఉన్న ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించకుండా ఆభరణాన్ని లాక్కొని ఆయనను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరికి తీసుకెళ్తారు. సాక్షాత్ ఆ దేవుడే తనతో పాచికలాడేవాడంటూ ఎంత చెప్పినా ఎవ్వరూ నమ్మరు. బాబాజీని కారాగారంలో వేసేస్తారు. నిజంగానే ఆ శ్రీనివాసు ప్రతి రాత్రి నీ కోసం వచ్చే మాట నిజమే అయితే నీకు ఒక పరీక్ష పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకి అవన్నీ పొడి పొడిగా మారిపోవాలి అని హూంకరించాడు నవాబు. ఆ అర్ధరాత్రి బాబాజీని బంధించిన గది నుంచి ఏనుగు గింకారం వినిపిస్తుంది. అదేమిటి అని లోపలికి తొంగి చూసిన సైనికులు ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుకు గడలను సునాయాసంగా పిప్పి పిప్పి చేసేస్తోంది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడ కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఏ ఏనుగు లోపలికి ఎలా ప్రవేశించింది? ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బాబాజీ నామస్మరణ చేస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి ఆయనకి హాదీరాం బాబాజీ అన్న పేరు స్థిరపడిపోయింది. హాదీరాం భక్తిని స్వయంగా చూసిన నవాబు ఆయనను ఆలయాధికారిగా నియమిస్తాడు. హాదీరాంజీ పాచికలాడి స్వామి తిరుమలలో తన ఆస్తులన్నింటినీ పందెంగా పెట్టి ఓడిపోయాడని, అప్పటి నుండి తిరుమల ఆలయం అతని వారసుల ఆధీనంలో ఉన్నదని కూడా ఒక కథ ఉందట అక్కడ. ఈ విధంగా గురించి భగవంతుడే భక్తుల దగ్గరికి వచ్చిన కథ మనం ఇప్పుడు విన్నాము. ఎంతో మహిమ గలవాడు మన శ్రీ వెంకటేశ్వర స్వామి. Govinda Govinda. ఇంకోసారి ఇంకో విషయం విందాం.